నమస్కారం, విజన్ టుడే న్యూస్ కు స్వాగతం.
మహాకవి గురజాడ అప్పారావు భావాలు, రచనలు నిత్య నూతనమని రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. నవయుగ వైతాళికుడు గురజాడ అప్పారావు 163వ జయంతి ఉత్సవం విజయనగరంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ముందుగా పట్టణంలోని గురజాడ స్వగృహంలోని చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అక్కడి నుంచి గురజాడ విగ్రహం వరకు ప్రదర్శన నిర్వహించారు. ఈ ప్రదర్శనలో మంత్రి కొండపల్లి శ్రీనివాస్, ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు తదితరులు పాల్గొన్నారు. విద్యార్థులు దేశభక్తి గేయాలు ఆలపించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన జయంతి సభలో మంత్రి శ్రీనివాస్ మాట్లాడుతూ గురజాడ నిత్య స్మరణీయులని పేర్కొన్నారు. అందరికీ అర్థమయ్యే వాడుక భాషలో చేసిన ఆయన రచనలు కలకాలం నిలిచి ఉంటాయని ఆయన పేర్కొన్నారు. వందేళ్ల క్రితమే గొప్ప ముందు చూపుతో మహాకవి రచనలు చేశారని, ఆయన ఆశయాలు నేటికీ స్ఫూర్తిదాయకమని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ ఈ సందర్భంగా తెలిపారు.
కానీ ముఖ్యంగా నేను గమనించింది ఏంటంటే, తెలుగు భాషలో ఎంతో సాహిత్యం ఉంటుంది, పాండిత్యం ఉంటుంది. అందరికీ అర్థమయ్యే భాషలో రాసింది గురజాడ అప్పారావు గారు. చాలా సింపుల్గా పాట పాడుతుంటేనే దాని అర్థం మనకు అర్థమైపోయే, చిన్న చిన్న చిన్నపిల్లలకు కూడా అర్థమయ్యే భాషలో 150 సంవత్సరాల క్రితం రాశారంటే ఖచ్చితంగా మనందరం కూడా అభినందించాల్సిన విషయం. ఆయనకున్నటువంటి సోషలిస్ట్ భావాలన్నీ కూడా ఈ రోజుకి కూడా అవి లేటెస్టే. ఆ రోజు 150 సంవత్సరాల క్రితం రాశారు, కానీ ఈ రోజుకి కూడా అవి మనం ఆచరించాల్సినవే. ఎంత